ఒట్లు పెట్టి గుండు చేసి ఇట్టు తిరిగేటట్టు చేస్తావు నిన్ను ఏదో అనుకుంటున్నాను.
నీ ఇద్దరు
ఒట్లు పెట్టి గుండు చేసి ఇట్టు తిరిగేటట్టు చేస్తావు నిన్ను ఏదో అనుకుంటున్నాను. పని పాట లేకుండా తిడుతున్నారా కుక్కన్నారు కుక్క. పని పాట లేకుండా తిడుతున్నారా కుక్కన్నారు కుక్క. నీకు లేదురా తలకాయ, నీకు లేదురా తలకాయ.
ఏయ్ ఏయ్ బోర్ల మేవడా, ఏయ్ ఏయ్ బోర్ల మేవడా,
ఎత్తు కాళ్ళ దెంగుతున్నాయాల రెండు కాళ్ళు చేతులు కట్టి. ఎత్తు కాళ్ళ దెంగుతున్నాయాల రెండు కాళ్ళు చేతులు కట్టి. కుతుకులో పడుతున్నాయాల ఎదవనాయాల ఏంద్ర ఏళ్ళు చూపిస్తున్నావో? కుతుకులో పడుతున్నాయాల ఎదవనాయాల ఏంద్ర ఏళ్ళు చూపిస్తున్నావో? రేపు తొండలు పట్టేవాడా, రేపు తొండలు పట్టేవాడా.
బురుకాల కాగితాలు లాగా ఉన్నాడు. బురుకాల కాగితాలు లాగా ఉన్నాడు. అసలు మీరు మనుషులా కడుపు అన్నం తింటున్నారా లేకపోతే గడ్డి తింటున్నారా? అది ఆ రకంగా ఎమ్మెల్యే వస్తుంటే ఫ్లెక్సీలు కడితే ఫ్లెక్సీలు బరిగొడ్లు మొత్తం చించుకొని వచ్చారు.
అన్నం తినేది గడ్డి తినేది ఏంది? ఆహా, నువ్వు అన్న మాట ఏంది? నువ్వు అన్నది ఏందిరా?
మరి కడుపుకు అన్నం తినేవాళ్ళు ఫ్లెక్సీలు దించుతారా?
అన్నం తింటున్నారా గడ్డి తిన్నారంటే ఏం తింటాం మేము? మేము అన్నం తింటే ఏం తింటాం?
కాదు సరే మాట.
ఏ ఏందిరా ఎమ్మెల్యే ఎవడు రోడ్డుకి అడ్డం కట్టమన్నారట నిన్న?
ఇప్పుడు ఎమ్మెల్యే వద్దని ఫ్లెక్సీలు కట్టారుగా పంచాయతీలో. రోడ్డు కాదు మీ కాదు, మీ బరిగొడ్లు ఎందుకు చించినాయి?
ఏ రోడ్డు
చింతలా చింతలా
మా బరిగొడ్ల నుంచి నిన్ను చూసావా?
ఊర్లో జనం చోట్ల
ఏ ఊర్లో జనం
ఎవరు చెప్పేందుకు?
ఏంది?
మా బరిగొడ్ల నుంచి నువ్వు చూసావా?
అయినా పొద్దున్న 7 గంటలకి పని పాటలేదు మీకు, బరిగొడ్లు తోలుకెళ్తారుకే.
మా పని ఉంటేరా నీకు లేదు. పని పాట లేకుండా తిడుతున్నారా కుక్కన్నారు కుక్క. పని పాట లేకుండా తిడుతున్నారా కుక్కన్నారు కుక్క.
ఇవన్నీ కాదు కానీ పంచాయతీలో రమ్మన్నారు రండి.
పని పాట లేకుండా తిడుతున్నావురా. ఏడు
ఏడకొచ్చేది
ఫ్లెక్సీలు 50,000 రూపాయలు ఫ్లెక్సీలు.
పంచాయతీ ఏడ్రా? ఏ చినిగితే మమ్మల్ని ఏం చేయమంటారు? ఏం ఎవడు దించాడో మా బరిగొడ్ల మీద పడతావేంద్ర నువ్వు?
పొద్దున్న ఎందుకు తోలుకొస్తున్నారా మీరు ఆ రోడ్డు కట్టంగా?
ఏ కావాలని నువ్వేదో మమ్మల్ని చేస్తానికి వచ్చారు ఏదోన్నారు ఏదవా.
నేను చెప్పేదిను, ఇక చెప్పేదిను.
ఏ పోరా, ఏంది నువ్వు చెప్పేది?
చెప్పేది?
ఇప్పుడు ఎమ్మెల్యే వస్తున్నాడుగా మన పంచాయతీలో.
వస్తారా వచ్చి మాకేంట
పంచాయతీలో ఏమైనా అవతవలం చూస్తా కొత్త మీ బయట వచ్చి ఫ్లెక్సీలు దించుతాయా?
ఎమ్మెల్యే దగ్గర దొంగతనం చేస్తున్నావేమో ఎత్తు, నువ్వు తెచ్చి చింపి మా మీద
చూసావా?
అయ్యా చెప్పేదిను, 50,000 రూపాయలు ఫ్లెక్సీలు ఎందుకు చేయించాలా?
పెడుతున్నావేమో. ఏ పోరా.
నువ్వు కళ్ళు కానరాలు నీకా?
ఏ మా గొడ్డు ఏ మా గొడ్డు ఎంత దించినారా?
గుడ్డు కళ్ళు నీకావన్నా?
ఏ మా గొడ్డు దించినాట్రా? మా గొడ్డు దించినాయా? ఎవడు ఎవడు దించాడో?
కాదు, కళ్ళు ఏమన్నా కానరాట్లేదా?
చింతలు చూసావా?
ఎవడు గొడ్డు దించినాయో?
బోర్డు చింతలు చూసావు నువ్వా?
మా దించా మా మీదకి వస్తావేంద్రా?
ఎవరి కాదు మీయే అంట.
ఏ మా ఎందుకు వస్తారా?
పంచాయతీలో మీ దించి నీకు రామన్నారా బొందా?
ఏ ఎవడాడు ఎవడాడు ఎవడాడు?
ఏంది 50,000 రూపాయలు తప్పేస్తారు ఇప్పుడు మీకు
ఆహా,
ఎవరికి
ఫ్లెక్సీలు అర్జెంట్.
ఎవడికెత్తా తప్పు? ఏ ఎవడికెత్తారు తప్పు?
ఎవరికి తప్పు
ఏంటికెత్తా?
బరిగొడ్డు ఎంత దించినాయి?
ఏ నీ మా దించినాయా? మా దించినాట్రా?
వాటికంటే బుర్ర లేదు మీకు, బుర్ర లేదా?
నీకు లేదురా తలకాయ, నీకు లేదురా తలకాయ. ముందుగానే తలకాయ నీకు బుర్ర పుట్టిందిరా తలకాయనారా.
కాదు అంటే మీరు కూడా బరిగొడ్లేనా?
పుట్టేవారు ఇంతలో తలకాయ వేసుకుని తిడుతున్నావురా యాదవనారు యాదవ.
నేనా? నేను కాదు, కోతులు ఆడించుకో లేకపోతే వెళ్ళి బరిగొడ్లు వాళ్ళ కాకపోతే.
ఇంతలో ఇంతలో పుట్టిన తలకాయ నీకు. అరే నాకేం మరి కోతులు ఆడిస్తాను బొమ్మలు ఆడిచ్చాడు నువ్వురా నువ్వు.
ఇప్పుడు రా పాద నువ్వు పంచ.
ఏడకెళ్ళేది?
నీ జన్మ వాడు కాను, నీ జన్మ వాడు జన్మరా.
ఏడకెళ్ళేది?
అసలు బరిగొడ్లు మీ మాట వింటాయా?
ఎందుకు ఎందుకు
మరి మరి ఎందుకు చించిచ్చా?
బరిగొడ్డు మా మాట అనుకు నీ మాట అంటే ఎందుకు మా
అయితే మీరే చించిచ్చారా?
నువ్వు చూసావా?
జన్మలా చింతలా
నువ్వు చూసావా? మా చింతదా
చించుతాం కాదు పాండు చెబుతూ పా.
చింతలా. ఏ ఆడికి నీకు చెప్పాలని రూల్స్ లేదు పారా.
ఇప్పుడు కట్టాలి మళ్ళీ తొందరగా డబ్బులు
ఏ కట్టే
ఏ పారా, ఎవడు డబ్బులు
తీసుకురమ్మన్నారు.
కట్టుకో పోయి.
ఇచ్చేది?
ఏంది?
ఎవరు ఆడికి నీకు ఎమ్మెల్యే అయితే నువ్వైతే లావేంద్రా?
లేకపోతే
ఎవరు ఆడికి నీకు ఎమ్మెల్యే అయితే నువ్వైతే లావేంద్రా?
మీ ఇద్దరు కట్టేస్తారు బ్యానర్లు వేసి.
ఎవడురా కట్టేసేది?
ఎవడాడు?
ఎవడురా మా గొడ్డ దించింది మమ్మల్ని
ఏ
ఎవరు కట్టేసేది?
కట్టేస్తానికి?
కాదు, నీ బరిగొడ్లు రోడ్డు మీద వచ్చేటప్పుడు సక్రంగా రావాలొద్దా?
నువ్వు దించుకొని వచ్చి ఉంటావేమో. ఏ నువ్వు డబ్బులు తాగుతాను, నువ్వు దించుకొని వచ్చి ఉంటావు.
చూసావా?
నేను చెంచుతాం కాదు, ఇప్పుడు మీ ఇద్దరు తప్పేశారు 50,000.
ఎవడాడు
ఎవడాడు?
ఏందే 10 లక్షలు పండెత్తున్నాడు మన ఊరికి.
మాకేసేది? ఏ ఎవడాడు మాకేసేది? ఎవడారా ఈ యాదవతో ఏంద్ర?
ఎట్టాడికి మగ ఎత్తేని మగ
యాదవ యాదవ యాదవ
ఏడకెళ్తా ఏడకెళ్తాం
ఆడకాలంటే
యాదవ
కాదు, నువ్వు పద.
గొడకడగాలి.
నువ్వు గొడ్డకాడ కాదు, నువ్వు
ఈడు బాగా
ఆడకాలి.
ఫ్లెక్సీలు దించిచ్చా పద ముందా.
ఏంద్రా మేము దించలా, మాకు తెలియదురా.
ఫ్లెక్సీలు చించిచ్చారు మీరు. కళ్ళు కానరాపు సుక్కలు వేపించుకొని వెళ్ళి
ఏ మాకింతరా బాగా కనొస్తున్నారు, నీకు కనపడతలేదురా గుడ్డాడ.
మరి ఫ్లెక్సీలు కానరాట్లా? ఫ్లెక్సీలు కానరాట్లా?
ఈడేదో ఎదవనారు ఎదవ మనకే మన మీదకి వస్తాడింద్రా.
నేనా ఆగు. అసలు ఈ బరిగొడ్లని ఆగు అజయ్, హై హై ఆగు ఆగు.
ఏంద్రా? ఏ గొడ్డు కాడికి వెళ్ళమాక. ఏ బరి కొట్టు కాడికి వెళ్తే బాగా.
బరిగొడ్లు దొరుకు ఫస్ట్. బరిగొడ్లు బందోడ్లో పెడతా,
ఎందుకు పెడతావురా? ఎందుకు పెడతావు?
బందోడ్లో పెట్టాలి మీ బరిగొడ్లు.
ఏంటికి పెడతావు?
ఎందుకు పెట్టేది ఏంది?
ఏంటికి పెడతావు? ఏ ఏంటికి పెడతావురా?
మీరు ఎందుకు మేపించారు? ఎందుకు వాటిని చించిచ్చారు?
ఏ మాకు తెలియదురా, మా గొడ్డు చించలా, మేము రాలా.
కార్యక్రమం అసలు కార్యక్రమం అయ్యిందా?
అవపోతే మమ్మల్ని ఏం చేయమంటా?
కాదు.
నువ్వు దించుకున్నావేమో, నువ్వు చింపించేమో జనం చేత.
నువ్వు రోడ్డు దొరకు రావాలి కానీ అడ్డదిడ్డలు ఎందుకు వస్తున్నా బర్రెల్ని?
ఏ మా రోడ్డు నేరు వచ్చిందే, మా చించలేదా బాయ్?
ఫ్లెక్సీలు మీ చించి చించలేదా? ఆ మాట ఆడ చెబుతున్నారు రాండి ముందా పంచాయతీలో.
మా చించలా. ఆడికి నీకు చెప్పాలి, ఆడికి నీకు చెప్పాలంత రూల్స్ లేదు వెళ్ళరా.
మాకు అవసరం చెప్పాలని మాకు అవసరం అది.
ఏ పోరా.
కాదు, ఇప్పుడు ఎంత గొడవ అవుతుంది. మనుషులు చించారు అనుకున్నా,
ఏమైతే ఏ కూడా
ఏ ఏ ఏ మాకేం మరి
మనుషులు చించారన్నారు కానీ మీరే చించారు మీ బరుగొడ్లు.
నువ్వు తెచ్చుకొచ్చావు.
రాడు చెప్తాను కానీ.
కొమ్ములు మొత్తం కోపిచ్చేస్తా ఇప్పుడు అసలు బరిగొడ్లకి.
ఏంది గుడ్లు కోపిస్తా? ఏది నువ్వు అన్నది గుడ్లు కోపిస్తా?
ఏంది మరి కొమ్ములు ఎందుకు చించుతుంది?
ఏంద్ర నువ్వు? ఏ జాగ్రత్త మాట్లాడు, ఏమనుకున్నావు? ఏంద్ర నువ్వు?
మరి కొమ్ములు ఎందుకు చించుతుంది?
ఏ జాగ్రత్త మాట్లాడు, ఏమనుకున్నావు? ఎదవన్నారు ఎదవ సన్నాసి నాయాలి.
ఉల్లిపాయలు అమ్మేవాడా?
ఎవడరా? ఏ పోరా, తొండలు పట్టానాయాల, కుక్కలు పట్టానాయాల, పోరా.
అసలు నువ్వు కాదు నిన్ను లాక్కే నిన్ను ఆగు, నీ కాదు,
ఏ ఏడకొచ్చేది?
ఏడకెళ్ళేది ఏడకెళ్ళి ఎవడు
నిన్ను లాక్కెళ్తే ఆయన వస్తాడు, అర్థమైందా?
ఏంది ఆయన వచ్చేది? ఎందుకు లాక్కెళ్తా?
ఇవాళ ఇవాళ లాక్కెళ్తారు కదా.
ఎందుకు లాక్కెళ్తా? బాగానే దొరికొచ్చుకున్నాం మేము, రోడ్డుని దొరికొచ్చుకున్నారా?
మాకు ఇగో కాదు, పంచాయతీలో డబ్బులు కట్టాలి ఇప్పుడు 50,000
నీ బెచ్చిలేని తెచ్చలేదా? ఏ ఎవడు కడతాడు?
కట్టుకోడు.
బ్యానర్లు చినిగిపోయినాయి, అర్థమైందా?
నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో.
నువ్వు తెచ్చుకొచ్చావు.
ఆ దగ్గర లక్షలు తెంగుతావు కాబట్టి కట్టుకో ఎమ్మెల్యే దగ్గర.
ఇప్పుడు ఎమ్మెల్యే వస్తున్నాడు, ఏం సమాధానం
నువ్వు
ఎవడు రాడు?
చెప్పాలి?
నువ్వు అమ్మాయిలు అంటే ఈ అమ్మాయిలే పోరా.
ఏం చెప్పుకో, ఏం చెప్పు, మాకు
కాదు, అసలు బరిగొడ్లు మీరు ఆగు ఆగు, మీ బరిగొడ్లని ఒక్కొక్క దానికి కాళ్ళు ఎరగొట్టి
ఏ బరిగొట్టు, ఏ బరిగొట్టు కాడికి రావు. ఏ బరిగొట్టు కాడికి వస్తే బాగా
నువ్వా ఏం కొడతావా?
పంపిస్తా చించుని.
కాళ్ళ నీ కాళ్ళు ఎరగొట్టేది చూడు, నీ కాళ్ళు ఎరగొట్టించుకునేది చూడరా
నీ కాళ్ళు కొడతావు.
కాదు, నీ కాలు కూడా ఎరగొట్టిస్తా బరిగొడ్లు.
యాదవ. మాయా మాయ ఎరగొట్టరా, ఎరగొట్టరా, ఎరగొట్ట, ఎరగొట్టరా, ఎరగొట్టు చూద్దాం, ఎరగొట్టు.
ఏంది ఎరగొడతా? ఆగు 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 ఆగు. ఇప్పుడు ఏం సమాధానం చెప్పమంటున్నాను
ఏం చెప్పు, చెప్పుకో,
ఏం చెప్తావు? ఏ చెప్పుకో, ఏం చెప్పుకుంటావు?
ఇప్పుడు? కాదు, ఇప్పుడు మీ బరిగొడ్లు దొరుకుతారు, మీరు వస్తారా?
ఏం చెప్పు, చెప్పుకో. మేము రాము, మేము రాము.
మేము రాము, మా బరిగొట్టు రాము మేము.
బందుల దొడ్లో పెట్టమన్న బర్రెల్ని కాదు,
ఎవడాడు?
ఏ మా బరిగొట్టకు రావద్దు.
ఆగు, బర్రెగొడ్లు బందుల దొడ్లో పెట్టమన్నాడు.
ఏ ఎవడు?
అయ్యో పంచాయతీలో చెప్పారు, ఆగు అసలు ఆగు.
ఏ మా బరిగొట్టు రావద్దు.
మీ బరిగొడ్లను తోలు బయట తోలు ముందు బర్రెల్ని.
ఏ బరిగొట్టకు రావద్దు. ఏ బరిగొట్టు కాడు, ఏ మా బరిగొట్టు కాడికి రావద్దు. ఏ తోలేదేంద్రా?
ఇప్పుడు ఏం చెబుతారు?
నీదా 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 తోలమంటున్నావు?
ఏంది ఏందది?
నీ పొలమా?
పొలం కాదు, బర్రెగొడ్లు పంచాయతీలో తీసుకురామన్నారు వాళ్ళు. బందుల దొడ్లో
ఎవడాడు?
రాను, తోలు రావురా,
పెట్టిస్తారంట
ఎవడు
తోలు
పొద్దున్నే.
ఎవడు తోడమంది?
ఏ
అయినా
ఎవడు
ఆడు నువ్వు చేత చేసుకో, లేకపోతే మానుకో, పోరా.
కాదు, పొద్దున్నే 7 గంటలు తోలుకురాపోతే ఏ
ఏ పోరా,
మాస్టర్ ఎప్పుడు ఎప్పుడు తోలుకొస్తాడు?
12 1 గంట తోలుకొచ్చుకోవచ్చుగా.
మాకు ఇష్టం, మా ఇష్టం,
మా ఇష్టం వచ్చినప్పుడు.
మరి బ్యానర్లు కట్టినప్పుడు చించిచ్చారు.
ఏ నిన్నెవడు కట్టమన్నాడు రా?
మా తెలుసా, మా తెలుసా.
నిన్నెవడు కట్టమన్నాడు? మేము దించామా? మాకు తెలుసా? ఏ పోరా.
నీకు మాత్రం చెబుతున్నా,
ఎవరికి
ఏంద్ర చెప్పేది?
నిన్ను
ఏముందా?
రే ఏం
ఏముందా?
తీసుకెళ్ళి అండమాన్ చేయి
చెప్పేది?
ఎవరు నీ వల్ల
లేపెత్తా నిన్ను. నేను
అందమంది జైలు లేపిస్తా, నిన్ను వేపించేది చూసుకో.
ఏయ్ ఏయ్ బోర్ల అమ్మేవాడా, ఏయ్ ఏయ్ బోర్ల అమ్మేవాడా, ఆ రోడ్లు ఏమన్నా బోర్లు అమ్మేవాళ్ళు అంటారు
ఆ ఎత్తు కాళ్ళ దెంగుతూ నాయాల, రెండు కాళ్ళు చేతులు కట్టి. ఆ ఎత్తు కాళ్ళ దెంగుతూ నాయాల, రెండు కాళ్ళు చేతులు కట్టి. రే రెండు కాళ్ళు
నువ్వు ఎట్టుంటావా?
చూసావా?
తిరునాల బోర్ల మేడు, తిరునాల బోర్ల మేడు ఉండటండరా.
నువ్వు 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 ఎట్టున్నావునా?
బుట్టలు అమ్ముకునేవాడు.
తిరణాల్లో బండ్లు అమ్మేవాళ్ళు లాగుండాడు.
అరే పోరా, తాబేలు మొహోడా పోరా.
ఏయ్ మర్యాద మాట్లాడు ఇప్పుడు నువ్వు పద.
ఏ ఏంద్రా రచ్చిపోతున్నావు? ఏ ఏ రాను రా, రాను. ఏం చేస్తా?
ఏది రావా?
ఏం చేస్తా?
ఏ రావా?
ఏ రాను
ఇప్పుడు పంచాయతీ మొత్తం ఇక్కడికి వస్తారు,
రాని.
రాని.
లాక్కెళ్తారు.
ఏ ఆడేవాడు లాక్కెళ్ళ?
ఎవడాడు? ఎవడు లాక్కెళ్ళేది?
మర్యాదకి చూడు, మీరు ఏ మాట చెప్తాను, మీ బర్రెలు చించలేదుగా, ఆ మాట ఆడ చెప్పండి వచ్చి.
ఏ ఆడేవాడు నువ్వోడు లాక్కెళ్తాను మమ్మల్ని? తెలుసా? మాకు తెలీదు. ఏ ఆడికి నీకు చెప్పాలంత రూల్స్ ఏంద్రా?
మాకు అవసరం
మా గొడ్డోలు పెట్టి నీ దగ్గరికి నీ ఎంపటి రావాలని
అసలు పొద్దున్న 7 గంటలకు దొరికొచ్చింది మీరేగా.
మాస్టర్ తోలుకొచ్చుకుంటావు.
మా ఇష్టం వచ్చినప్పుడు
ఏయ్ ఇక నీకు ఉంది
ఏంది?
తోలుకొచ్చుకుంటారు.
చెప్తున్నా.
ఏంద్రా ఏం చూపిస్తున్నావు? కుతుకులో పడుతున్నాయా ఎదవనాయాల? ఏంద్రా ఏం చూపిస్తున్నావు? కుతుకులో పడుతున్నాయా ఎదవనాయాల? ఏంద్రా ఏం చూపిస్తున్నావు?
ఏం చూపిస్తుంది?
ఏంద్రా ఏంది?
ఏం చూపిస్తుంది?
ఏంద్రా ఏంది?
బ్యానర్లు మీ ఇంటికాడ ఇచ్చితే చెప్పు.
ఎవడు మా చించినయా? మా చించినయా?
మీయే చించి ఏం చెప్పారు ఊర్లో వాళ్ళు?
మా చించలేదన్నాం, చించలేదన్నాం.
మీ చించలేదుగా? సరే మీ ఇద్దరు ఒకరు రండి పంచాయతీ కాడరా.
చించలే. మేము రాము, మేము రామురా, రాము.
ఎవరో ఒకరు వచ్చి సమాధానం చెప్పండి.
అసలు ఆడికి నీకు సమాధానం చెప్పాల్సినంత రూల్స్ మా కాడ లేదు. దెంకెళ్ళు.
ఇగో కోపం తెప్పించావు చదువుతున్నా.
ఏం చేస్తావు? కోపం తెప్పిస్తే ఏం చేస్తావురా?
ఇగో ఇక తిరగ చదువుతున్నాక
ఇరిసేస్తా చెయ్యమనుకున్నావు, చెయ్య ముక్కలు ముక్కలు అయిద్ది.
ఏంది కాదు, నువ్వు కావాలని దొరిచావా బ్యానర్ల మీదకి?
చెయ్య ముక్కలు ముక్కలు అయిద్ది. ఏ మాకు తెలియదు, మాకు తెలీదురా, తెలీదు.
మాకేసరు
నీ బ్యానర్తో మాకే మా చించలా చించలా చించలా, మేము కట్టాం, మా దగ్గర లేవు.
పొద్దున మీ చించినయా లేదా? పొద్దున చించలేదా? మీ ఏ చించినాయి. డబ్బులు కట్టండి, 25,000 కట్టండి, సగం కట్టండి.
నువ్వు చూసావా? మా చూసాడు.
మేము చించలా, మాకు లేవు.
ఈయన రాంగ్గా మాట్లాడుతున్నాడుగా, ర్యాష్గా.
రాంగేంద్రా?
కాదు, ఆగు ఆగు, చెప్పేది నేను ఒక బరిగొడ్డు దొరికి అలా చూపిస్తా.
ఏ బరిగొడ్డు కాడికి రావద్దు. ఈయన బరిగొడ్డు కాడికి రావద్దు. ఎవరు అసలు నువ్వు రావద్దు బరిగొడ్డు కాడికి.
మరి బరిగొడ్డు దొరకదు ఎట్టా? మీరు రాని మరి.
రావురా.
ఏయ్ ఇగో సైకిల్ పంచర్లు వేసేవాడా రోడ్ల మీద?
ఏ ఏ ఏ ఏ ఉడతలు పట్టేవాడా? ఏంద్రా ఏంద్రా ఉడతలు పట్టేవాడా?
ఏనా ఈయన ఎట్టున్నాడు?
రే తొండలు పట్టేవాడా?
బురుకాళ్ళ కాగితాలు లాగా ఉన్నాడు.
రే తొండలు పట్టేవాడా?
బురుకాళ్ళ కాగితాలు లాగా ఉన్నాడు.
నేను ఎట్టుంటే రా నీకెందుకురా? నేను ఎట్టుంటే నీకెందుకురా? పోరా కుక్క, పోరా రే.
నువ్వు ఇప్పుడు నువ్వు పదా, నువ్వు ముందా?
ఏ రావురా, ఏం చేస్తా?
ఏ మునుసూబు ఎంఆర్ఓ అందరు వచ్చారు,
ఏం
ఎవడు మాకన్నట
అర్థమైందా?
ఆడు ఎవడు వచ్చినా మమ్మల్ని ఏం చేయడు.
పసిరింటి రామన్న ముందు మిమ్మల్ని.
వస్తే
అసలు పసిరిట్టు కదరా వాడు. తాత వచ్చినా కూడా రావు. ఎవరికో చెప్పుకో, నీ దిక్కున్నా కదా చెప్పుకో.
ఏంది పోలీసులు వచ్చి రెండు దెబ్బలు అయితే ముడ్డి మీద.
ఆడు తాత వచ్చినా కూడా రావు. ఎత్తుకొస్తాడు రా పోలీసుడిని ఎరగొత్తాం, నిన్ను కూడా ఎరగొస్తాం.
ఆహా, పోలీసులు కొడతావా? ఫ్లైట్ కోటింగ్ ఇప్పిస్తా మీ ఇద్దరికి ఫ్లైట్.
లైట్ కోటింగ్ ఇస్తే నీకు ముదురు కోటింగ్ ఇప్పిస్తాం రా.
సరే నువ్వు ఆగు, ఇదే మాటగా ఇదే మాటగా తీసుకురమ్మంటావా?
మేము ఇదే మాట, ఇదే మాట. తీసుకొచ్చుకో తీసుకొచ్చుకో
తీసుకో.
ఏంది
తీసుకో.
తీసుకొచ్చుకో.
అంటే మీకోసం వస్తారు ఇప్పుడు అడికే.
రా అసలు
రాపోని
నువ్వేం ఎమ్మెల్యేవా?
నేను ఎమ్మెల్యే కాదు గొడ్డు కాసుకునే ఉండరా. నేను ఎమ్మెల్యే కాదు గొడ్డు కాసుకునే ఉండరా. గొడ్డు కాసుకునే
మరి నీకోసం వస్తారా? నువ్వెందుకు చించిచ్చా?
మేము రమ్మన్నా ఉంది, రమ్మన్నా
ఆడొచ్చేది ఆడు తల్ల పైన వస్తుంది. నేను చింతలా
రేపు పొద్దున వెళ్తాయా బర్రెలా?
ఏడకతే
లారీతో గుద్దించి పడేస్తా
ఎలక చేస్తే
ఎవరు నువ్వేదా
మొత్తం నాకు. రేపు
ఆగి గుద్దిస్తే నిన్నంతే పుడుతున్నా కత్తితో, చూర కత్తితో పుడుతున్నా ఇవాళ.
నువ్వేదా
ఏమనుకున్నావు?
పొద్దున్నే బరిగొడ్లకి వెళ్తాయి మీ రోడ్డు మీద?
వెళ్తా చూడు.
బైపాస్లు వెళ్తాయా?
వెళ్తా లేదా?
మొత్తం గుద్ది
ఏం చేస్తా?
వెళ్తా లేదు చూడు.
పడిపోతే అప్పుడు అడుగా. ఇప్పుడు రా, ఇప్పుడు రా,
ఇట్ట పొడితే డొక్కలకు దిగుద్ది నా ఏమనుకున్నావు?
బరుగుడ్డు ఎలాగ చేస్తాయి
ఏమనుకున్నావు? బరిగొడ్డ వెళ్తాయి అంటున్నావే ఏంద్రా?
వస్తావు రావా?
ఏంది మా బరిగొడ్లు వెళ్తాయి?
మర్యాద నేను చెప్పినప్పుడు నా
మర్యాద నీకు,
ఏంద్రా?
మాటని వచ్చి అయ్యా మాది కాదు తప్పు అయిపోయింది
మర్యాద నీకు మర్యాద
ఏ మాది కాదు తప్పు అంటానికి మా గొడ్డు రాలేదు, మేము రాలే పో.
అయ్యా అని చెప్పు.
ఎవరు?
నువ్వు డబ్బులు లేకుండా సేవ్ అవుతా, నేను చెబుతాను.
ఏ మేము డబ్బులు కట్టాల్సినంత అవసరం లేదు, మా బరిగొడ్డు చించలేదు, మేము అసలు మా గొడ్డు అటు రాలే పో.
రావు పో.
వెళ్ళు.
అసలు బైపాస్ ఎందుకు దొరికొస్తున్నా నువ్వు? ఎందుకు దొరికొచ్చా?
ఏంది మా ఇష్టం రా, మా ఇష్టం గొడ్డు.
బైపాస్లో కట్టింది మేము అడ్డంగా. మరి మీ ఇష్టం అంటే మీ బరిలో చించింది.
మా బర్రెలు రాలే, ఎవడు వచ్చినాయో మమ్మల్ని.
నువ్వు చూసావా?
ఏంద్రా
7 గంటలకు ఓడ తీసి మీ ఇద్దరు మనుషులు, మీ ఇద్దరే.
మేము
ఓడదెత్తావురా,
మరి కళ్ళు కానరాట్లే మీకు?
నీ కళ్ళు నీ కళ్ళు కనపడతా మమ్మల్ని ఆడతావా?
గుడ్డు కళ్ళా? కాదు.
ఎవడు వచ్చినాయో
కళ్ళు కాకుండా బండి ఎడదోలుకొస్తున్నాను విషయాల్లోకి.
రోడ్డు
కళ్ళ జోడిపిస్తా నీకు ఆగు మర్యాదగా. కళ్ళు పీకేస్తా బయటికి.
కళ్ళు బీతా పీకురా, పీకు, కళ్ళు బీతా పీకురా, పీకు.
నువ్వు అసలు ఇప్పుడు రాకుండా నువ్వు నువ్వు రావా?
ఏ రాను పో, రాను. రాను.
నువ్వు వచ్చి సమాధానం చెప్పు, లేకపోతే ఇంకో.
ఆడు నువ్వు సమాధానం చెప్పింది నీకు ఆడికా?
ఏం చెప్పాలి నీకు?
నీకు ఆడికి సమాధానం చెప్పింది ఆడోడు నువ్వోడు రే, నీకు సమాధానం చేస్తాను.
ఫ్లెక్సీలు చించుతాకి నువ్వు ఎవరు అసలు?
ఏయ్, నువ్వు చూసావా?
నీ బరిగొడ్లు ఎందుకు చింపినాయి?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
పొద్దునే మీరు చెప్పింది ఊర్లో జనం చెప్పారు, పంచాయతీకి రండి.
ఎవడు వచ్చినాయో? ఎవడు వచ్చినాయో? ఏ గొర్రెలోడు వచ్చాడు, ఏ మేకలోడు దించుకెళ్ళాడు?
గొర్రెలకు అందుతాయి ఫ్లెక్సీలు?
బర్రెలు వెళ్తాయి.
బర్రెలకు అందుతాయి.
ఎవడు నువ్వు దించుకున్నావు?
బర్రెలు వెళ్తాయా? బర్రెలు వెళ్తాయా?
డబ్బులు దించుకున్నావు.
ఈ బర్రెలు అసలు ఈ బర్రెలేనా?
నువ్వు తీసుకొచ్చావు.
బర్రెలేనా?
బర్రెలు
బర్రెలకేంద్రా?
ఆ రకం చించి ముక్కలు ముక్కలు చేసి 50 రూపాయలు ఫ్లెక్సీలు.
మా బరిగొడ్లు రాలా, మా బరిగొడ్లు రాలా.
నువ్వు ఆబద్ధాలు ఆడ చదువుతున్నా, నాలుగు కోసిస్తా నీదా?
నువ్వు అబద్ధాలు నువ్వు అబద్ధాలు ఆడుతున్నావా?
నాలుగు మొత్తం పీకిస్తా చదువుతున్నా అబద్ధాలు ఆడితే.
ఈ ఎట్టుండవు, ఆడ బళ్ళ తిరిగి బళ్ళ మీద కూరగాయలేమో, టమాటకాయలు చిక్కుడుకాయలు, టమాటకాయలు చిక్కుడుకాయలు అమ్ముకునే రకంలా ఉన్నాడు వీడు.
నేను నువ్వే అమ్మేది అవన్నీ.
వంకాయలు బీరకాయలు అనుకుంటా తిరిగే రకం ఇది.
నేనా? ఇది ఎట్లున్నా?
రకం కాకపోతే మంచోడు అంటారు అరే ఎట్టుండరు నువ్వు?
మాడిపోయిన మసాలా అట్లాగా ఉన్నావు నువ్వు. నువ్వు నువ్వు నా మాట అనవసరం డబ్బులు కడతారు చెబుతున్నా.
ఎట్టున్నారు ఏం చేస్తా? ఏం చేస్తా?
నీకు మాత్రం ఉంది.
ఏంద్రుందా? ఏందుందే?
ఏముంది?
ఏంది? ఏళ్ళు ఇరుస్తా? ఏంది ఉందంటే ఈడికేందో పెద్దగా మాట్లాడతా వచ్చాడు.
ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
ఏందో ఆడు రమ్మనంట, ఈడు రమ్మనంట.
రారా?
ఏ రావు పో.
రావా?
ఏ రావు.
రాకుండా మీరు
వెళ్తాం.
ఏం చేస్తా?
వెళ్తా, ఏం చేస్తా?
ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీ చేత చేసుకో.
50,000 రూపాయలు సాయంత్రం పంచాయతీలో
ఏయ్, ఏళ్ళు చూపించండి, ఏళ్ళు ఇరిగితే లాంబడి కొడుకేమనుకున్నావు? ఏంద్ర ఏళ్ళు చూపిస్తారా? ఏళ్ళు చూపించండి, ఏళ్ళు ఇరిగితే లాంబడి కొడుకేమనుకున్నావు? ఏంద్ర ఏళ్ళు చూపిస్తారా?
ఫ్లెక్సీలు
ఏంద్రా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
సాయంత్రం గుడ్డలు లేకుండా ఊరేగిపోతు ఆ బండికి కట్టేసి మీ ఇద్దరిని.
నిన్ను రేగిస్తా చూడు.
పంచాయతీలో.
ఏయ్, ఇట్ట కాడికి కట్టి రెండు చేతులు ఇట్ట పెట్టి బొట్లు పెట్టి గుండు చేసి ఇట్ట తిరిగేటాడు చేస్తావు నిన్ను. ఏదో అనుకుంటున్నాను. బొట్లు పెట్టి గుండు చేసి ఇట్ట తిరిగేటాడు చేస్తావు నిన్ను. ఏదో అనుకుంటున్నాను.
ఇద్దరు కాదు, ఇద్దరు మీకుందిలే.
యాదవ, అరే.
ఉంది సాయంత్రం ఉంది.
ఏం నీకుంది గుడ్లు?
ఇప్పుడు రాకుండా ఉండండి.
నిన్ను కడ్డాల మీద పెట్టి బొట్లు పెట్టి గుండు గీరిచ్చి ఇట్ట తిప్పుతావురా నిన్ను.
రాము మేము.
ఏంది అనుకుంటున్నావు? యాదవ నా యాదవ.
ఏంది
ఏంది?
ఏంద్రా?
ఏం చెప్పు.
తాజ్పాము రోడ్డు మీద తాజ్పాములు ఆడించేవాళ్ళలాగా ఉండవు.
ఏంద్రా? అరే పోరా కుక్క, ఏంద్రా నువ్వు చెప్పేదే? తిరగరా, బండి ఒకటి వేసుకో, కూరగాయల బండి. ఎమ్మెల్యే చేసేటప్పుడు ఆయన చూస్తాడు నీకు, నీ ముఖాన్ని వేస్తాడు.
సరే, ఇప్పుడు రా.
ఓ.
మీ ఇద్దరు కొందరు రండి ఇక్కడ. మీ ఇద్దరు కాదు నువ్వు.
ఏందుందిరా? ఏందో ఉన్నట్టు.